స్వామీజీ అనే వాళ్ళని ఎవరంటాం? అన్నీ సర్వస్వంగా పరిత్యాగం చేసిన వాళ్ళని, అంటే వాళ్ళకి ఏది పట్టదు ప్రపంచంలో, ఆకలి ఉండదు, ఇల్లు ఉండదు, ఎవరిని తిట్టినా సరే కోపం ఉండదు, అలాంటి వాడిని స్వామీజీ అంటాం. కానీ ఈ మధ్య ఈ స్వామీజీలంతా కూడా రాజకీయ నాయకులతో వెళ్ళి చెడగొట్టేశారు పాపం వాళ్ళని. వాళ్ళకి ఎంత బాగా చెడగొట్టారంటే వాళ్ళు వాళ్ళ ఆశ్రమాలు వదిలేసి మేము కూడా రాజకీయాల్లోకి వస్తాం అని పరిగెడుతున్నారండి. అలాగే జరిగింది పూర్ణ స్వామి పూర్ణానంద స్వామి. ఈయన హిందూపూర్లో పోటీ చేస్తాను, నాకు సీట్ ఇవ్వమని బీజేపీని అడగటమే కాకుండా బీజేపీ ఎప్పుడైతే ముఖం చాటేసిందో అప్పుడు టీడీపీని అడిగింది. టీడీపీ కూడా ముఖం చాటేసేటప్పటికి, ఎందుకంటే టీడీపీ ఎలాగిస్తుందండి బాలకృష్ణ అక్కడ ఉండగా, బుద్ధి బుర్ర లేకపోతే కానీ. తర్వాత పాపం వెళ్ళి పవన్ అడిగాడు, పవన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్లో జగనే వస్తాడు సీఎంగా అని ప్రిడిక్షన్ చెప్తున్నారు స్వామీజీ వారు. చూద్దాం.